అమరులైనటువంటి పోలీసు వీరులకు ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి పాటించవలసిందిగా తెలియజేస్తాం.
Okay sir, salute.
Brahman Sodhi, Dumma Matkami, Pandra Poyam, Somdu Vetti. Chhattisgarh constables Bastar fighter Sudarshan Reddy, Subhrant Yadav, Harish, Vasit Kumar Rawate, Raju Oyam, Manoj Kumar. Chandigarh head constables Shri Rishendra Singh, constables Shri Sudarshan from Delhi, sub inspector Shri Yashpal Singh, assistant sub inspectors Shri Sardaraj Singh, Chitrapal Singh Raghav, head constable Shri Shantipal, constable Sandeep, Victor M, Atul Yadav, Kiranpal Singh. Jammu and Kashmir Shri assistant sub inspector Yograj Singh, head constables Bhajan Singh, Basheer Ahmed, Rasool Bhatt, Jagbir Singh. Special grade constable Subhash Chandar, Riyaz Ahmed, Jaswant Singh, Balwinder Singh, Tariq Hussain.
నా కుటుంబ సభ్యులందరికీ, పోలీస్ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ అమరులైన మన పోలీస్ వీరుల్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించడానికి ఇక్కడ మనం అందరం కలిసాం. ఇది మనసుకు ఎంతో కష్టంగా ఉంటుంది, బాధగా అనిపిస్తూ ఉంటుంది. పోలీస్ యూనిఫామ్ చూస్తే ఆ యూనిఫామ్కి పగలు తెలీదు, రాత్రి తెలీదు, ఎండ వాన చలి ఏమీ తేడా తెలీదు. అది ఒకవైపు. ఇంకోవైపు చూస్తే నిత్యం ఫిజికల్గా మెంటల్గా ఎంతో ఫిట్నెస్ కలిగి ఉండాలి, సమర్థవంతంగా విధులు నిర్వహించాలి, క్లిష్టమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాలి, కుటుంబ బాధ్యతని తీసుకోవాలి, పిల్లల్ని విద్యావంతులు చేయాలి, వారు ఉన్నత స్థాయిలో ఉండేటట్టు ఎప్పుడూ చూసుకోవాలి. సొసైటీ పరంగా చూస్తే ఎప్పుడూ సొసైటీకి ఒక గైడ్గా ఉండాలి, లాని ఎన్ఫోర్స్ చేస్తూనే క్రైమ్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి, యువతకి ఒక మార్గదర్శిగా ఉండాలి, కమ్యూనిటీస్కి రక్షణగా ఉండాలి. టెక్నాలజీ బాగా పెరుగుతుంది, సైబర్ క్రైమ్ బాగా పెరుగుతుంది. సో వారికి మించిన టెక్నాలజీని మనం అందిపుచ్చుకోవాలి, ఫ్రెండ్లీ పోలీసింగ్ చేయాలి. మన పోలీస్ స్టేషన్కి ఇరు వర్గాల వారు వస్తారు, ఇరు వర్గాల వారు ఎవరి వర్షన్ వారిదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. సో తప్పు ఎక్కడ జరుగుతుంది ఏంటి అన్నది అనునిత్యం మనం దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ రైట్ డెసిషన్ రైట్ టైంలో తీసుకోవాలి. ఇటువంటి ఉద్యోగం చేయడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ ప్రజల కోసం మనం చేస్తున్నాము అన్న యాటిట్యూడ్, మీలో ఉన్న యాటిట్యూడ్ ప్రజలకి చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే అంత స్ఫూర్తిదాయకమైన బాధ్యతలు నిర్వర్తిస్తున్న డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. గత సంవత్సరం నాలుగు నెలల నుంచి ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రతి చిన్న విషయంలోనూ, ప్రతి చిన్న కార్యక్రమంలోనూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అయితే మరువలేము అసలు. అంత చక్కని సపోర్ట్తోనే ఈ జిల్లాను ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉన్నాం. ఇటువంటి సపోర్ట్ మీ దగ్గర నుంచి ఎప్పుడూ మన జిల్లాని ముందంజలో ఉండడానికి వస్తుంది అని చెప్పి, అలాగే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏవైనా సపోర్ట్ కావాలి అన్నా అందిస్తామని సందర్భంగా చెప్తూ, నిస్వార్థ త్యాగమూర్తుల్ని మనం ఈరోజు స్మరించుకుంటున్నాం.
వారి ఆత్మకి మనందరం కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటివి ఎప్పుడూ కూడా జరగకుండా ఉండడానికి ఎటువంటి మెజర్స్ మనం తీసుకోవాలో వాటిపైన కూడా మనం ఆలోచించాలి. అలాగే సొసైటీకి ఎప్పుడూ కూడా మంచి చేస్తున్నాము, మనం ఉంటే ఒక ధైర్యం, పక్కన నిలబడితే ఒక ధైర్యం. ఒక అన్న, ఒక స్నేహితుడు ఎలా ఉంటారో, ఇంట్లో అమ్మా నాన్న ఎలా ఉంటారో, ఇంటి దగ్గర అమ్మా నాన్న అన్న అక్క ఎటువంటి సపోర్ట్ని ఇస్తారో సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ అంత చక్కటి సపోర్ట్ ఇస్తుంది. ఆ ధైర్యాన్ని ఎప్పుడు కూడా పోలీసులు మన సొసైటీకి ఎప్పుడు కలిగిస్తూ ఉంటారు. అది ఎప్పుడు కూడా మనం కంటిన్యూ చేస్తూ, ఎంతో బాధగా ఉంటుంది పోలీస్ కుటుంబ సభ్యులకి, వారి కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయారు అంటే వారికి ఎప్పుడు కూడా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా మన వైపు నుంచి వారికి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడము, మాట్లాడటము అంటే అది చాలా ఒక మంచి, అంటే ఒక ఒక ప్రైడ్ అనమాట. మన పోలీస్ వీరుల గురించి మనం వాళ్ళ సేవల్ని స్మరించుకునే కార్యక్రమంలో ఉన్నాము అంటే ఆ భాగస్వామ్యం అవ్వడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎస్పీ గారికి, మన టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ.
Present here, Honorable Collector Madam, Third A D J Garu, and to all the men officers. సంవత్సరంలో ఇది ఒక రోజు when sacrifices of police personnel, they are celebrated. We all know that from a small bandobast to daily day-to-day activities, police personnel చాలా కష్టపడి, staying far away from their families and since very early hours of the morning to late night. So now it is not only my personal opinion, but I think it is very well known fact that one of the hardest work that exists is police work.
Police is a service in which we deal with some of the worst elements of our society. Daily, we take personal risks. There have been so many police personnel who have laid down their, who have done supreme sacrifice since the establishment. Last one year itself, we have just seen that one hundred sixty-six police personnel, they have made supreme sacrifice at the altar of duty. So we must not forget, we must never forget the kind of sacrifices that police personnel make day in, day out. Just a few days back, one constable, he was murdered in Hyderabad while he was performing his, his duty. So that is the latest, latest example of the kind of sacrifices, risks that police personnel continuously they have to bear throughout their work. Now, October twenty-first, it is being, it is being observed as a police, police commemoration day since the year nineteen fifty-nine, because on that day in Ladakh, in Aksai Chin, our valiant police personnel, they had sacrificed their lives with a, with a skirmish that happened on that day on the Chinese border. Since then, each and every year on October twenty-first, we honor sacrifices that have been made by the, by the, not only by the police personnel, but by paramilitary personnel as well.
With that, I want to thank each and each and every one of you who have been present here. Honorable
అమరవీరుల స్తూపం చెంత పుష్పగుచ్చ సమర్పణ చేసి వందనం ఘటించవలసిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. వీరులకు మనం ఇచ్చే గ్రామ వీధి నుంచి సైనిక సేవ దేశ సరిహద్దు వరకు అజరామరం, అనునిత్యం సంస్మరణీయమని తెలుపుతూ పుష్ప జిల్లా అత్యున్నత యంత్రాంగం పోలీస్ వీరులకు ఇస్తున్నటువంటి పుష్పాంజలి. అనునిత్యం సమాజ గమనంలో అభివృద్ధికి నావ, శాంతి సామరస్యతకు త్రోవ, నేత్రాలతో హృదయ ఆర్ద్రతతో సమర్పించేటువంటి పుష్పాంజలి. కర్తవ్య నిర్వహణలో ఎల్లప్పుడూ జాగ్రత్తగా జాగరూకతగా ఉండి.